బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే బీసీ సంఘాల తరఫున ఒక పిలుపును ఏదైతే ఇచ్చిండ్రో ఆ సంఘాల పిలుపుకు వాళ్ళు వివిధ రాజకీయ పక్షాల దగ్గరికి వెళ్ళి మీ మద్దతు కూడా మాకు ఇవ్వాలి అని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదిస్తే వెంటనే తను మారు మాట్లాడకుండా వెంటనే మా కాంగ్రెస్ పార్టీ మద్దతు మీకు ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ లోపల అంతటా కూడా పాల్గొనాలి. బీసీ సంఘాల తరఫున అయితే ఐక్య కార్యాచరణ చేసి వాళ్ళు కార్యక్రమం తీసుకొని రేపు బంద్కు పిలిపించారో దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ, మన దేశంలో గతంలో కూడా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్లు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు బీసీలకు కూడా రిజర్వేషన్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. చాలామంది కొంతమంది ఏమంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్లస్ ఇంకా అందరికి కూడా తెలుసు ఈ జీవోలు చెల్లవని, ఈ జీవోలు తెలిసి కూడా ఈ విధంగా చేసిరని కాంగ్రెస్ పార్టీని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏ ఉద్యమం జరగాలన్నా, మన దేశానికి స్వాతంత్రం వచ్చినా, తెలంగాణ రాష్ట్రం వచ్చినా అది ఒక్క రోజులో అయిన పని కాదు. గతంలో కూడా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ ప్రజాసమితి అని పార్టీ పెట్టి తెలంగాణ ప్రజాసమితిలో కూడా తెలంగాణ అభ్యర్థులు నిలబెట్టి కూడా గెలిపించుకున్నాడు. కానీ గెలిపించుకున్నామంత మాత్రాన అప్పటిదే రాలేదు, టైం పట్టింది దానికి. అదేవిధంగా మా మందకృష్ణ మాదిగ గారు కూడా ఎస్సీ వర్గీకరణ గురించి సుదీర్ఘకాలం 20 సంవత్సరాలు కొట్లాడిండు ఆయన. కొట్లాడితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది ఫైనల్గా. వచ్చిన తర్వాత మొట్టమొదటి ఇంప్లిమెంట్ చేసింది మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కూడా మాకు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే తెలంగాణనే రోల్ మోడల్ మన భారతదేశానికి అని చెప్తున్నారు. మరి రోల్ మోడల్ చేయాలంటే మనం ప్రాథమికంగా అన్ని పక్షాల మద్దతు కూడగట్టాలన్న ఉద్దేశంతోనే మన రేవంత్ రెడ్డి గారు దీన్ని చట్టసభలో పెట్టిండు. మరి మీరు ఏం చెప్తారు చెప్పండి అని బీజేపీలను బీఆర్ఎస్ వాళ్ళని అడిగితే మద్దతు తెలిపారు. మనకు ఈ చట్టం ఏదైతే మనం చేస్తున్నామో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ 42%కు మద్దతు తెలిపారు వాళ్ళు. ఆ మద్దతు తెలిపిన దానికి కట్టుబడి రేపు కోర్టులో కావచ్చు, కేంద్రంలో పార్లమెంట్లో కావచ్చు సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాం. మీరందరూ గమనించారు, వాళ్ళు ఎక్కడ కూడా కోర్టులలో ఇంప్లీడ్ కాలే. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంప్లీడ్ అయినాం. మా మంత్రులు పోయినారు, హైకోర్టుకు పోయినారు, ఢిల్లీకి పోయినారు, ముఖ్యమంత్రి పోయిండు, న్యాయవాదులతో సంప్రదించిండు, మా ఎంపీలు ఆర్గ్యూ చేసారు, జూమ్ మీటింగ్ లోపల ఆర్గ్యుమెంట్ చేసారు మన హైకోర్టుకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మీరు గమనించారు. మరి వాళ్ళు కూడా ఆ విధంగా చేయాలి కదా. మరి ఆ విషయం లోపల మా నాయకులను కొడుతుంది ఏంటంటే మీరు స్పష్టంగా మాట్లాడాలా, ఈ విషయం అన్నది చెప్పాలా ప్రజలకు. ఏంటంటే మీరు కూడా ఆ విధంగా చేయండి. బీజేపీ వాళ్ళు కూడా చట్టసభ లోపల వాళ్ళ కేంద్రంలో వాళ్ళు ఉన్నారు. మా గవర్నమెంట్ గిట్ట బీజేపీలో కేంద్రంలో వస్తే తక్కువ చేసేస్తాం, అర్థమే కదా. సో మీరున్నారు కాబట్టి మీరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు బాల్ వాళ్ళ కోర్టులో ఉంది, మా కోర్టులో లేదు. అప్పటి వరకు మేము ఏం చేయాలి, ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తాం. ఇంకా కోర్టులు ఏ విధంగా చెప్పినాయో ఆ విధంగా మేము శిరసావహిస్తూ ముందుకు పోతూ మా అల్టిమేట్ లక్ష్యం మా రాహుల్ గాంధీ గారి ఆలోచన విధాన్ని అమలు పరిచే కార్యక్రమంలో మేమంతా కూడా దీని విషయం లోపల పనిచేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ రేపటి బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది.